Hello, welcome to my channel AkkiChikki76. ఇక్కడైతే ఈ వీడియో మొత్తంలో అసలు ఈ చేపలు ఏంటి, ఇవి ఇంతే ఉంటాయా లేకపోతే ఇంకా హైట్ అవుతాయా, హైట్ మీన్స్ పెరుగుతాయా లేవా, వాటిని ఎట్లా క్లీన్ చేసుకోవాలి, క్లీన్ చేసుకోకపోతే ఏమవుతుంది అనేసి అయితే మొత్తం క్లారిటీగా మాట్లాడుకున్నాం అనమాట. ఒకసారి మీరు కూడా ఈ వీడియో చూసేసి ఈ చేపలు మీరు పట్టారా లేకపోతే ఎవరైనా తెచ్చిస్తే తిన్నారా, అసలు ఇవి మీరు వండారా లేదా ఎప్పుడైనా, లేకపోతే ఎప్పుడైనా అసలు చూసారా లేదా అనేది అయితే నాకైతే కామెంట్లో చెప్పేయండి. అండ్ మా తమ్ముడైతే మొత్తం పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేశాడు అనమాట. అసలు ఏంటిది ఇవి, వీటికి ఏం చేయాలి అన్నట్టు. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి ప్లీజ్. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇవి తెంచేటప్పుడు కొంచెం జాగ్రత్త, అవి గుచ్చుకుంటే blood వెళ్తుంది.
And thanks for watching my
మరి
Blood వెళ్తే ఏమవుతుంది?
videos. Please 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 don't skip
bed వెళ్తే
ఏమవుతుంది?
video అయితే మొత్తం చూడండి.
మనకి జ్వరం వస్తుంది,
మొత్తం నొప్పి వస్తుంది,
చాలా ఫన్నీ వేలో అండ్ క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది ఫిష్
నొప్పి వస్తుంది, అన్నం తినలేము.
జ్వరం వస్తుంది.
గురించి. Thank you so much.
ఇగో ఇవి మొత్తం, ఇది మొత్తం దానికి ముళ్ళులు అన్నమాట. ఇవి మనకి గుచ్చుకుంటే మంచిగా ఇవి గుచ్చుకుంటే మనకి ఇన్ఫెక్షన్, నొప్పి కలుగుతుంది, ప్లస్ జ్వరం వస్తుంది, కొంచెం డీలా పడిపోతాం మనం. సో ఇవి తెంపేటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా తెంపాలి.
ఓకే,
అగడ బగడ తెంపితే ఇక
ఆడ
అక్కడ పడి పని అయిపోతుంది.
సో తెంపేటప్పుడు వెనక ముందు ఆచి తూచి అడిగామంటే చెప్తారుగా. సో ఆచి ఆచి తూచి ఈ పని చేయాలి.
ఈ పని చేయాలి. బతికే ఉన్నాయి,
బతికి ఉంటాయి మరి అవి
ఎప్పటికి చస్తాయి?
కూర వండినోడు వస్తుంది.
చస్తాయి ఇక నీ కడుపులో పోయినప్పుడు చస్తాయి,
ఇప్పుడు బుడిది వేసి కడిగితే చస్తాయి.
చస్తాయి.
చిన్న చిన్న చేపల్లో చిన్న చిన్న ఎగ్స్.
నిన్న ఉన్నా అవి ఇది వేరే చేప మరి ఇది దీంట్లో
ఈళ్ళ ఉంది ఇగో ఈ కాయి అవు కాయి గో కాయి
కాయవు అది అదేంటిది అది?
అవు
ఎగ్స్.
ఇవి ఎగ్స్ అన్నమాట, చిన్న చేపలు ఇవి, పిల్లలు ఉంటాయి.
చిన్న చేపలో కూడా ఎగ్స్. వీటితోనే పిల్లలు అవుతాయి
ఇవే చిన్న, ఇంకా పెద్ద అవి సేమ్
కాయి కరువు
అంతే.
ఇవే సైజు ఉంటుంది,
ఈ చేపలు ఇవే సైజు ఉంటాయా, పెద్దగా అవుతాయా?
ఏ పోవడం కాడు పోయిండాను చేయండి అతి పిరిచే
ఇవే సైజు ఉంటాయి. ఒకటి ప్లస్ ఇగో ఇది ఒకటి,
అన్నీ వేరే వేరే డిఫరెంట్ టైప్స్.
డిఫరెంట్ టైప్స్ అన్నమాట. ఇది కూడా వేరే, ఇది వేరే.
అవు
అన్నిటికీ ఎగ్సే ఉన్నాయి.
కాకపోతే ఇవి కనిపిస్తే సేమ్ లెక్కనే కానీ సేమ్ కాదు,
మమ్మీ, ఈ చేపలు ఇంతే ఉంటాయా, ఇంకా పెద్దగా అవుతాయా?
ఇంతే ఉంటాయి కావు.
ఈ పెద్దగా కావా?
కావు.
మరి చేపల వాళ్ళు అమ్మేటి
అమ్మట అది వదిలిపెడతారు, ఏరేసిడి వదిలిపెడతారు, పెద్దగా అవుతారు.
అవి వేరే సీడ్ అన్నమాట.
చేరులో పెద్ద చేరులో వదిలిపెడతారు.
పెద్ద చెరువులో పెడతారు.
ఇవి చిన్న చిన్న కుంటలు ఉంటాయి.
కుంటలో ఉంటాయి.
ఓకే, సో ఇప్పుడు చరణ్ పై ఇవన్నీ పట్టుకొచ్చిండు అనమాట.
ఇప్పుడు కుంటల నుంచి తెచ్చినా కానీ నేను
ఎవరి కోసం?
మా అక్క కోసం
చరణ్ కోసమే, నా కోసం అని అంటాడు ఫ్రెండ్స్, అస్సలు నమ్మకండి, వాడి కోసమే.
కాదు, మా ప్రిన్సెస్ కోసం తెచ్చిన.
ఎస్, it's for me. చిన్న చేపలు అండ్ ఇవన్నీ బతికి ఉన్నాయి.
ఎంజాయ్.
ఒకటి దాన్ని గెలుకుదాం. రేయ్, హాయ్ friends, హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్.
దానికి లేదు ముళ్ళులే, ముళ్ళు తెంపిన దానికి, దానికి తెంపలే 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 పుడతాయి.
ఏ బతికే ఉన్నావా? ఓ నో, అన్నా.
డగరగో అత్తి కాకదలగో.
చూడండి ఫ్రెండ్స్, దెబ్బకి ఇటు పారిపోయి వచ్చిండు. ఇక్కడ మా పిన్ని కూడా వాష్ చేస్తుందన్నమాట. ఇక్కడ పిన్ని అండ్ తమ్ముడు వాష్ చేస్తున్నారు. వీళ్ళకి కూడా కొన్ని చేపలే, మాకు కొన్ని, వీళ్ళకి కొన్ని. కూర అయిపోతుంది ఈరోజు.
నేను ఒక్కనే తెచ్చిన మరి.
Charan is a good boy. అన్ని ఎంత ఒకళ్ళు కాదు, ఐదుగురు ఇంట్లో ఈరోజు మాంసం.
నేనే చేసిన.
ఫిష్ నీస్ కర్రీ, నీస్ కర్రీ.
తర్వాత తుట్ కర్రే.
ఇక్కడ మా పిన్ని, ఏ ఎందుకు హెడ్ తెంపుతున్నావు?
అంటే హెడ్ ఏం తెంపడం అంటే ఈ హెడ్ దీంట్లో ఉంటుంది కదా, ఇగో దీంట్లో అవి తినే కొంచెం గడిది సంథింగ్ అంటారు కదా దాని కింద గలీజ్ ఉంటుంది.
ఓకే, అది తిన్న గలీజ్ మొత్తం దాంట్లో ఉంటుంది.
ఇది తీసేస్తే కొంచెం టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. ఇది అట్టాలే ఉంచి ప్లస్ ఈ పొట్ట తెంపకుండా అవి పేగులు కూడా చిన్న చిన్నవి కూడా తినే అటైనా కూర వండేస్తే కూర మొత్తం చేదుగా అవుతుంది.
తినేస్తే
ప్లస్ తినలేము మనం, తినలేము. మొత్తం క్లీన్ చేసి తింటేనే మనకు కూడా టేస్ట్ వస్తుంది.
ఓకే గలీజ్ అయిపోతుంది, టేస్ట్ మంచిగా వస్తుంది.
ప్లస్ మనకు కూడా మంచిగా.
నిజంగానా? కూర ఎప్పుడైనా నోట్లో వండినావు? నిజం చెప్పింది ఫ్రెండ్స్, మా పిన్ని ఇవి తెంపకుండా వండిందా, కూర చేదు కూడా అయ్యింది ఒకసారి కదా పిన్ని,
అయింది అయితే పారవేసిన.
పారేసిల్లు. అందుకే ఇప్పుడు ఎంత టైం పడ్డా కూడా అన్నిటి తలలు తీసేయాలన్నమాట. ఇక్కడ మా తమ్ముడు తీసి మంచిగా వండాలి.
తీసి మంచిగా ఉండాలి.
బట్ ఇంకొక సైడు కొంచెం బాధపడతాను, ఎందుకంటే ఇవి కూడా బతికి ఉండేటివి ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అవి కూడా ఆడుకునేది.
వై
బట్
బట్ నువ్వు తీసుకొచ్చేసినావు,
వీళ్ళు చస్తేనే మనకు ఆకలి తీరుతుంది కాబట్టి చంపేసిన.
చంపేసినావు.
ఏం చేద్దాం, this is sacrifice to me.
This is sacrifices for you.
Yes,
Yes, ఇవి తండలకే దొరుకుతాయి.
but ఇవి పెద్దవి కావాలి.
It means village దగ్గరలో ఉన్న వాళ్ళకి, చిన్న చిన్న కుంటలు ఉన్న వాళ్ళకే దొరుకుతాయి అన్నమాట. విలేజ్లో అయితే కొంటారు, సిటీస్లో అయితే ఇక రేర్. సిటీస్ వాళ్ళు ఇవి కొని ఇవన్నీ కట్ చేసి క్లీన్ చేసి తినలేరు కాబట్టి కొనరు. కొన్నా ఎవరో తెలిసిన వాళ్ళు కొని తింటారు అనమాట.
ఇగో దీంట్లో మొత్తం ఎగ్గే, ఇగో చూడండి.
ఇది మొత్తం ఎగ్గే. సో ఇది చిన్న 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 బేబీస్ వస్తాయి వీటికి, చిన్న చిన్న బేబీస్ వస్తాయి.
వస్తాయి చిన్నని, ఇంకా పెద్ద కావు ఇవి. ఏ సైజులో ఉంటాయి, ఇంతనే ఉంటాయి, పెద్ద అస్సలు కావు.
ఓకే, ఇంతనే ఉంటాయి మళ్ళా, పెద్దగా కావు. ఓకే, రియల్ ఫ్రెండ్స్, నేను ఎన్ని రోజుల నుంచి ఇవే చేపలు పెద్దగా అవుతాయి, ఆ చేపలు అమ్మే చేపలు గివ్వే అనుకున్నా, కానీ ఇవి కావంట. ఇప్పుడు వీళ్ళు చెప్పేదాకా నాకు కూడా తెలియదు.
నాకు కూడా తినే అదృష్టం వచ్చింది.
నీకు కూడా కూర అయింది. ఆయన మా తమ్ముడు ఈరోజు నా కోసం ఇంకోటి కూడా తెచ్చాడు. మా పిన్నికి కూడా తెలియదు, మా పిన్నికి ఒక్కటి కూడా ఇయ్యలేను. నేరేడు పండ్లు చాలా ఉన్నాయి, జాంబూరా చాలా ఉన్నాయి. ఆల్రెడీ తినేసిన 10-15 తిన్నా, ఇంకా చాలా ఉన్నాయి.
జాంబు చెట్టు మీద కోతులు ఉన్నవి నేను పోయి తెచ్చాను తెలుసా.
ఎస్, ఎప్పటి నుంచో అడుగుతున్నాను, నా కోసం తెచ్చాడు ఫ్రెండ్స్.
మరి పెడతాను.
చాలా ఉన్నాయి, షార్ట్ కింద పెడతా అది నేను. చాలా అంటే చాలా ఉన్నాయి, మంచిగా తినొచ్చు.
ఇగో దీంట్లో అసలు ఎగ్గే లేదు, మొత్తం ఇదే.
Yes, it has no egg.
ఈ ఉట్టిగా నీకు ఎగ్ ఉందనేసి అంటే పెట్టినాం అనుకో
మన కర్రీ మొత్తం చేదైపోతుంది,
చేదైతుంది.
మొత్తం బెడ్స్ కొడుతుంది మరి.
ఇది మొత్తం వేస్ట్, ఇది తీసేయాలి.
ఇగో ఇది పచ్చగుందా, ఇదే కర్రీని ఖరాబ్ చేసేది ఇది.
కర్రీని ఖరాబ్ చేసేది ఈ గ్రీన్ కలర్ది. ఓకే, కాంజీ, మేము కాంజీ అంటాం, మీరేమంటారు ఫ్రెండ్స్? మాకైతే తెలియదు. అక్కడ బతికి ఉన్నాయి, కొట్టుకుంటున్నాయి. రాకేసింది వాటిని.
రాకేసింది, మట్టిలో రాకేసింది.
ఇవన్నీ హెడ్ ఆల్.
ఈ వీడియో మొత్తం చూస్తే మీకైతే ఈ చేపల గురించి ఒక క్లారిటీ అయితే వచ్చేసింది కదా. సో ఇలా మీరు కూడా చేస్తారా లేదా అనేది అయితే కామెంట్లో పక్కా చెప్పేయండి. అండ్ రెసిపీ వీడియో కావాలంటే నాకైతే కామెంట్లో చెప్పేయండి. నెక్స్ట్ టైం పక్కాగా తెచ్చినప్పుడు అయితే మళ్ళీ ఆ రెసిపీ మొత్తం షేర్ చేస్తాను మీతోని. అండ్ వండిన తర్వాత ఉంటుంది కదా జొన్న రొట్టెలు ప్లస్ చేపల పులుసు. నేను చేపలు ఎక్కువ తినను, ఓన్లీ పులుసు అనమాట. సో చాలా చాలా బాగుంటుంది, నాకైతే ఫుల్ ఇష్టం అనమాట. నియర్లీ 3 రోటీస్ వరకు అయితే తినేస్తాను నేనైతే. అండ్ ఈ కర్రీ వండిన అప్పుడు కంటే ఒక 2-3 అవర్స్ ఆగి తింటేనే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో మీరు కూడా ఇలానే తింటారా లేదా అనేది అయితే కామెంట్ చేసేయండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please watch, like, share and subscribe to my channel AkkiChikki76. Thank you so much. Bye bye.